ఆ?
వాళ్ళు తింటున్నా.
ఉమ్? నువ్వు ఇందాకే నాకు చెప్పకపోతే ఇంకా ఈ రెండే ఇస్తానన్న అంటివి, అందుకే ఆ రెండిట్లో సెలెక్ట్ చేస్తుని.
ఎందుకు లోపల ఉంది?
నాకేం తెలుసు. ఉమ్. ఉమ్. బాగుంది. అదేనికి వాడతారు? పలావ్ వండుకోవడానికి కూడా వాడుకోవచ్చు.
ఎలా ఉంది చేపలకి?
ఉమ్.
గుర్తుకొచ్చిందా?
లాగుంది. లాస్ట్లో ఎందుకు కొంతకి ఇచ్చేస్తారు వస్తుంది.
300 ఇస్తాను అంటే లాస్ట్ మా ఇంటికి దాకా 500.
ఆ పెద్ద తీయకుండా దీంట్లో వండుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకుంటే అంటే కొంచెం అన్నం. ఏం టిఫిను? అట్లు.
దోశ.
మా పెన్ను.
చపాతీలే కాల్చేటప్పటికి.
మరి సరిగా వచ్చిద్దో రాదో చూడాలి. ఇటు పెన్ను మీద ఇటు మా పంతలో కాలిద్ది. పెట్టు.
కడకరా పప్పు. ఏంటి సెలవు వచ్చా?
ఏందమ్మా?
నీళ్ళు పట్టే తప్పాడు.
వడ్డీస్తుంది అంతవరకు
బాగానే ఉంది, అటు అటు బాగానే వచ్చింది. నానా మొహం కడుక్కున్నావా? లే చూచు మా బావాడు ఎక్కడికి వెళ్తున్నాడు
యాకమ్మా.
చెప్పేళ్ళమ్మా. ఆపనంట. ఎగ్గట్టు. ఇదిగోమ్మ.
అది చాలు నాకు తేప.
తెచ్చమ్మ నీకు కూడా.
Egg dosa, egg dosa, egg dosa.
అట్లు పోస్తే మొత్తం చిందర వందరగా అయింది కదా, మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. పిండి మొత్తం గ్యాస్ మీద పడిపోయింది. ఇదిగోమ్మ. ఓపెన్ చేయి కోడిగుడ్డట్టు.
ఆ?
వాళ్ళు తీసుకోలేదు అప్పుడు.
ఏయ్, ఎండగుందిరా అమ్మ, ఇంట్లోకి రా కొంచెమ్మా.
ఆయన పిల్లలు అడిగాను.
అట్లు భలే ఉన్నాయి. నాకు ఇట్లా ఇష్టం, కొంతమందికి మెత్తగా ఇష్టం. అబ్బా, పెట్టు. కోడిగుడ్డు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. కాలిపోతుంది. ఒక మామూలు అట్టు, ఒక కోడిగుడ్డు అట్టు సరిపోయిద్ది. పా, మొహం కడుక్కోవద్దు పా.
ఇంక తాగే పద్దాలు కడుక్కోవద్దు.
చాలురా, రా, చాలురా. అమ్మ మాడుందిరా, దా. బా, అమ్మ మాడుంది పా. బాయ్ పా. ఏంది? అన్నంలో పోయకూడదు. ఈ ఎండకి బరిగొడ్లు కూడా ఇప్పట్ల. నేను ఇక్కడ పాము పోయిందంట వాకిట్లోనా?
పాడ ఎంతసేపు అటు తిరుగా ఇటు తిరుగా.
మరి నువ్వు ఇక్కడే భయం లేకుండా కూర్చొని ఉన్నావా?
ఇక్కడే కూర్చున్నా.
కూర్చోయ్.
పాడ పాడ అటు పాడ అడుగు.
చీ చీ చీ.
మన బుజ్జాయిని చూడు.
బుజ్జ ఏది?
మన బుజ్జాయి
బుజ్జ ఏదమ్మా?
ఇదే.
బుజ్జాయ్
నీదా? అమ్మకు చెప్పు.
ఎవరిది బుజ్జ? ఎవరిది? నీదా? బండి ఎవరిది? బండి ఎవరిది? ఆ బండి ఎవరిది? నీదేనా? అన్నీ నీయేనా? సరే.
అమ్మేది? తాతానమ్మ.
సర్లే. సరే. చీ చీ.
ఈ చెడలు ఒకటి. ఇదమ్మా.
ఈ ఎండలో మా నాన్నోళ్ళు భోజనానికి వెళ్ళారు.
వచ్చేటప్పుడు ఇద్దాం.
వచ్చేటప్పుడు ఫ్రిడ్జ్లో మంచిలు పెట్టాలి, అది తిడతాడు. ఏ ఎక్కడికి? వామ్మో, ఏయ్ పడతావు పడతావు, అటు వెళ్ళకూడదు. ఉందిలే బుజ్జాయ్, ఉందిలే పా పో, ఇటు రాకూడదు పో, బాగుంది పా. పా.
వద్దు. మా ఏం కూర చేయలేదు ఏంది మా ఈరోజు?
ఈరోజు వాళ్ళందరూ భోజనానికి వెళ్ళారు కదా, మన ముగ్గురు
మా అయితే మన ముగ్గురం అయితే ఏం కూర చేయవా?
కాకరకాయ ఫ్రై ఉందిగా.
నిన్నటిది, నిన్న రాత్రిది. అదే నిన్న రాత్రిది.
ఏందమ్మా బాగుందన్న
ఇష్టం కాబట్టి తింటున్నా, లేకపోతేనా
తిందు అమ్మ.
మా నాన్న వాళ్ళు ఎవరు లేకపోతే ఎప్పుడైనా మమ్మీ ఇంతే ఏదో ఒకటి చేసింది, ఏం చేయదు.
ఏదో ఒకటి సరిపెట్టిద్దని చెప్పాలి.
సరిపెట్టిద్ది ఏదో ఒకటి.
ఇంకో మరి చూడు, వస్తాను తింటున్నాడు.
బాగుంది రాత్రి కాక. వాడు ఉత్తన్నమేలే, ఎంత కోడిగుడ్డు ఎప్పుడు చేస్తే వాడు తినలే. అసలు ఈ కాకరకాయ తిన్నావు రాత్రి నువ్వు, అసలు ఎంత బాగుందని.
తినలా తిన్నా.
బాగా శ్రీకాంత్కి భలే నచ్చింది.
ఎవరమ్మా వాళ్ళు?
బస్ సూపర్ అంటే సూపర్గా ఉంది,
మెత్తగా ఎండపోసినట్టుంది కాకర.
బాగుంది అసలు.
ఉందమ్మా, నువ్వు తినవులే కానీ జాగ్రత్త. మా కాకరకాయ అంటే ఒక ముక్కేసుకో బాగుంది.